Rajasudha ఛానల్కి స్వాగతం. మన Rajasudha chanel ద్వారా మరి అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు, success కి టిప్స్ ఎన్నో మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు మనం తెలుసుకోబోయే ఆసక్తికరమైన విషయము, మీ ఇంట్లో ఈ ఐదు వస్తువులు ఉంటే చక్కటి సంపదలు వృద్ధి చెందుతాయట. ఏ వస్తువులు మీ ఇంట్లో ఉంటే చక్కటి సంపదలు వృద్ధి చెందుతాయో తెలుసుకుందాం. ఇది నేను చెప్పిన మాట కాదు, ధర్మరాజుకి సాక్షాత్తు శ్రీకృష్ణుడు చెప్పిన మాట. మరి ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి ఒకానొక సందర్భంలో అడగడం జరిగిందట. ఏ వస్తువులు ఇంట్లో ఉంటే సంపదలు వృద్ధి చెందుతాయి అని ధర్మరాజు అడగగా శ్రీకృష్ణుడు ఈ వస్తువుల గురించి ధర్మరాజుకి చెప్పడం జరిగింది. అవి ఏంటో తెలుసుకుందాం. మీ ఇంట్లో చాలా వరకు నీటిని నింపి ఉండే పాత్ర, అంటే ఇప్పటి రోజుల్లో చాలా వరకు ఫ్లవర్ వాజ్ లాగా ఒక నీటిని నింపి హాల్లో పెడుతున్నారు. దాంట్లో తాజా పూలను వేసి పెడుతున్నారు, అది ఉంచచ్చు. మరి పూర్వకాలంలో శ్రీకృష్ణుడు చెప్పింది నీటిని వాడే చోట ఒక బకెట్ నిండా నీటిని నింపి ఎప్పుడూ ఉంచాలని చెప్పి, అంటే ఎక్కడైతే మనము నీటి వాడకం జరుగుతుందో అక్కడ అలాగా నీటి కుండని ఉంచినట్టయితే మరి ఇంట్లో చక్కటి సంపదలు కలుగుతాయట. మరి శ్రీకృష్ణుడు చెప్పిన మరొక ఆసక్తికరమైన విషయం, ఇంట్లో ఎప్పుడు కూడా ఆవు నెయ్యి ఉండాలట. మరి ఆవు నెయ్యి ఉంటే ఇంట్లోకి సంపదలు చక్కగా వస్తాయట. మరి ఆవు నెయ్యితో మీరు దీపారాధన చేసినా, ఇంట్లో ఆవు నెయ్యితో ప్రసాదాలు అవి కూడా చేసి భగవంతుడికి నివేదించిన అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఆవు నెయ్యి ఆవు నెయ్యితో దీపారాధన కూడా చేయవచ్చు. మరి శ్రీకృష్ణుడు చెప్పిన మరొక వస్తువు, ఇంట్లో తేనె ఉంటే చక్కగా ఆయుర ఆరోగ్యాలన్నీ కూడా సమృద్ధిగా ఇంట్లో ఉంటాయట. మరి ఎవరింట్లో అయితే తేనె వాడకం జరుగుతుందో మరి ఆ ఇంట్లో గురు బలం పెరిగి చక్కగా చక్కగా చక్కటి ఆస్తులు అలాగే స్థిరాస్తులు సంపాదించుకునే అవకాశం ఉందట. మరి శ్రీకృష్ణుడు చెప్పిన మరొక అంశం, గంధం చెక్క ఉండాలట. మరి ఆ గంధం చెక్కని చక్కగా అరగదీసి దేవుడి చిత్రపటానికి ఫోటోల్ని పెట్టడం, పసుపు కుంకుమని పెట్టడం వల్ల మరి చక్కటి సంపదలు సమృద్ధిగా మీ ఇంట్లోకి వచ్చే అవకాశం ఉందట. మరి శ్రీకృష్ణుడు చెప్పిన మరొక అంశము, ఇంట్లో కవ్వం ఉండాలట. ఎక్కడ కవ్వం ఉంటే అక్కడ పాడి పంట ఉంటుందన్న దానికి సంకేతం కాబట్టి కవ్వాన్ని కూడా ఇంట్లో ఉండడం, పాలు పెరుగు ఇంట్లో సమృద్ధిగా ఉండడం కూడా సంపదలకు నిలయమట. అలాగే చాలా వరకు ఇంట్లో నెమలి కన్ను ఉంచుకోవడం వల్ల కూడా చక్కటి సంపదలు కలుగుతాయట. మరి ఈ వస్తువులన్నీ కూడా మీ ఇంట్లో ఉండడం వల్ల చక్కటి sirisampadalu, భోగభాగ్యాలు మీరు అనుభవించే అవకాశం ఉంటుంది. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Rajasudha chanel. ఈ వీడియో మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీక్షించండి Rajasudha chanel.